లైగర్ తరువాత విజయ్ దేవరకొండ ఆలోచనలు పూర్తిగా మారిపోయినట్టు కనిపిస్తున్నాయి. అగ్రదర్శకులు కథలు తీసుకొస్తున్నా ఆయన మాత్రం నో అంటున్నారట. స్టార్ డైరెక్టర్స్తో సినిమాలు చేయకూడదని రౌడీ బాయ్ ఫిక్స్ అయ్యారా? లైగర్తో విజయ్లో వచ్చిన ఆ మార్పులేంటి? వరుసగా కుర్ర దర్శకులకి అవకాశం ఇవ్వడం వెనుక అంతరార్థమేంటి? ఈ స్టోరీలో చూసేద్దాం.
విజయ్ దేవరకొండతో పనిచేయడానికి అగ్ర దర్శకులు ఆసక్తి చూపిస్తున్నారు. సుకుమార్, కొరటాల శివైతే రౌడీబాయ్తో సినిమాలు చేస్తామని ప్రకటించారు కూడా. కానీ విజయ్ ఆలోచనలు మాత్రం మరోలా ఉన్నాయి. లైగర్ ముందు వరకు అగ్రదర్శకులతో పనిచేయడానికి ఆసక్తిగానే ఉన్నా ఇప్పుడు మాత్రం డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు విజయ్. కుర్ర దర్శకులకే ప్రయారిటీ ఇస్తున్నారు. పరశురాం దర్శకత్వంలో నటిస్తోన్న ఫ్యామిలీ స్టార్ ఏప్రిల్ 5న విడుదల కానుంది. దీని తర్వాత గౌతమ్ తిన్ననూరి సినిమా మళ్లీ మొదలు కానుంది. దీని తర్వాత కూడా వరుసగా కుర్రాళ్ల వైపే అడుగులేస్తున్నారు రౌడీబాయ్. తెలుగు, తమిళ, కన్నడ దర్శకులు తీసుకొచ్చే కథలు వింటున్నారు విజయ్. ఈ క్రమంలోనే ముగ్గురు దర్శకుల కథలు ఫైనల్ అయినట్లు తెలుస్తోంది. రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలా దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా విజయ్ దేవరకొండ సినిమా వచ్చే ఛాన్సుంది. అలాగే Captain Miller fame Arun Matheswaran, Kannada దర్శకుడు నార్థన్ కథలు లైన్లో ఉన్నాయి. కుర్ర దర్శకుల సినిమాలతో మార్కెట్ పెంచుకున్నాక స్టార్ డైరెక్టర్స్ వైపు అడుగులేయాలని చూస్తున్నారు విజయ్. మొత్తానికి లైగర్తో మంచి గుణపాఠమే నేర్చుకున్నారు విజయ్.